Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో ఈతకోట మనకు white powder, clay powder unload అయ్యాక మళ్ళీ కొబ్బరికాయ లోడ్ అయితే వేసుకోవడం అయితే జరిగింది. సో కొబ్బరికాయ లోడ్ వేసుకొని ఇంటి దగ్గరికి అయితే వెహికల్ అయితే వచ్చేసింది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి. ఇక ఇప్పుడు వచ్చేసి టైం టెన్ ఓ క్లాక్ అయితే అవుతూ ఉంది. ఇక నేను మంచిగా బండికి పూజ అయితే చేసుకొని ఎప్పటి ఎప్పుడైనా ఇట్లా ఇంటి దగ్గరికి వస్తే నిమ్మకాయలు అట్లా కట్టేసుకొని కింద టైర్ల కింద కూడా నిమ్మకాయలు పెట్టేసుకొని తొక్కించుకొని ఈ విధంగానైతే వెళ్తా అన్నమాట. అండ్ ఈ లోడ్ డీటెయిల్స్ వచ్చేసరికి మనకు ఈతకోట సరౌండింగ్స్లోనే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్లో మనకు లోడ్ అయితే అయింది. అండ్ రెడ్డి గారి ఆఫీస్ నుండే ఈ లోడ్ కూడా పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ఈ లోడ్తో ఎక్కడికి వెళ్తున్నామంటే మనకు లాస్ట్ టైం కాన్పూర్ అయితే వెళ్ళాం కదా, ఈసారి వచ్చేసి వారణాసి దాటి గోరఖ్పూర్ వెళ్ళే రోడ్లో గాజీపూర్ అని అయితే ఉంటుంది. గాజీపూర్ నుండి రైట్ సైడ్ తీసుకుంటే యూసఫ్పూర్ అని అయితే ఒక విలేజ్ అయితే వస్తుందన్నమాట. ఆ యూసఫ్పూర్కి మనం అయితే ఈ కొబ్బరికాయ అయితే వేసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. సో జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అయితే వస్తూ ఉంటుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మా విలేజ్లోనే ఇండియన్ ఆయిల్ బంక్ అయితే ఉందన్నమాట. ఈ ఇండియన్ ఆయిల్ బంక్లో మనకు మహారాష్ట్ర రీచ్ అవ్వడానికి ఎంత డీజిల్ అయితే అవసరమో అంత డీజిల్ అయితే కొట్టించుకొని అయితే బయలుదేరుతాను ఎప్పుడైనా. ఎందుకంటే మనకు మహారాష్ట్రలో ఇక్కడ తెలంగాణ కంటే మనకు రేట్ అయితే తక్కువ ఉంటుంది అనమాట. మహారాష్ట్రలో almost ninety rupees forty paisa, fifty paisa, eighty paisa అట్లా నడుస్తూ ఉంది. నైంటీ నైంటీ వన్ మధ్యలో అయితే ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక పదిహేను వేల డీజిల్ అయితే కొట్టించుకున్నా. మనకు బల్లర్షా వచ్చేసి ఆల్మోస్ట్ ఒక నాలుగు వందల కిలోమీటర్ల దగ్గర దగ్గరికి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఒక పదిహేను వేలు కొట్టించేసుకొని బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళి నేను కాటా అయితే పెట్టేయాలి. ఎందుకంటే కాటా అయితే నరేష్ అన్న పెట్టించుకొని రావడం అయితే మర్చిపోయిండు. అంటే ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే, టన్నేజ్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే మన కిరాయి అయితే ఎక్కువ రావడం అయితే జరుగుతుంది. అందుకని చెప్పేసి కాటా పెడదామని చెప్పేసి అయితే తొర్రూరు దగ్గరలో కాటా అయితే ఉంటుందన్నమాట. అండ్ చాలామంది తొర్రూరుకు దగ్గరలో మెకానిక్ నెంబర్స్ కావాలి అని చెప్పేసి, లారీ మెకానిక్ నెంబర్స్ కావాలని చెప్పేసి కూడా నాకు మెసేజ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు నేను బోర్డు అయితే చూపిస్తూ ఉన్నాను కదా, ఇందులో నందు లారీ మెకానిక్ వర్క్స్ అని చెప్పేసి అయితే ఉంది. అక్కడ దాని మీద నెంబర్ కూడా ఉంది, ఒకసారి అయితే నోట్ చేసేసుకోండి. కాటా పెట్టిస్తే మనకు టన్నేజ్ కూడా జస్ట్ పంతొమ్మిది టన్నులే వచ్చిందనమాట. మనకు ట్వంటీ వన్ టన్స్ ఫిక్స్డ్ కిరాయి అయితే ఉంటుంది. ఒకవేళ ట్వంటీ వన్ టన్స్ కంటే ఎక్కువ వస్తే ఒక టన్నుకి మూడు వేల చొప్పున మనకు ఎక్కువ కిరాయి అయితే రాసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాకపోతే మనకు పంతొమ్మిది టన్నులే వచ్చింది కాబట్టి ఇక మనకు కిరాయి అయితే ఏం పెరగదు. కిరాయి డీటెయిల్స్ వచ్చేసి ప్రస్తుతానికి అన్ సీజన్ అయితే నడుస్తూ ఉంది, కిరాయిలు అంత గొప్పగా ఏం లేవు. ఇప్పుడు నేను వెళ్ళేది ఆల్మోస్ట్ ఒక ఈ పంతొమ్మిది వందల కిలోమీటర్లకు గాను మనకు లక్ష ఇరవై వేల కిరాయి అయితే రాయడం అయితే జరిగింది. దగ్గర దగ్గర ఎనభై వేలు ఖర్చులే పోతాయి అన్నమాట ఇందులో నుండి.
టైం వచ్చేసి వన్ అయితే అయితా ఉంది. ఇప్పుడు మనం భూపాలపట్నం రోడ్లోనైతే ఉన్నాం. ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని కరీంనగర్కి అయితే వెళ్ళిపోవాలి.
లాస్ట్ టైము ఇంటి దగ్గర నుండే ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీకి అట్లా బయలుదేరినాం అన్నమాట. ఆ టైంకి బయలుదేరితే మనం కవాసా ఇంకా కొంచెం మిస్టేక్లో కవాసా ఆర్టీఓని అయితే తప్పించుకున్నాం. అది ఉద్దేశంలో పెట్టుకొని ఈసారి పదింటికే బయలుదేరినాం అన్నమాట ఇంటి దగ్గర నుంచి. అంటే ఫుడ్ ఇట్లా ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకొని అయితే బయలుదేరినాం. ఇక్కడ ముందైతే యూటర్న్ అయితే కనిపిస్తూ ఉంది కదా, అక్కడ యూటర్న్ చేసుకుంటే మనం అట్లా వెళ్ళిపోయి కరీంనగర్ రోడ్లోకి అయితే దిగిపోవచ్చు. మెయిన్ థింగ్ ఆ కవాసా అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాడు. కాకపోతే ఒక్కోసారి నైట్ టైంలోనైతే ఆపట్లేడు. ఆ ఉద్దేశంతో మేము కొంచెం ఇక్కడ నుండి ఎర్లీగా బయలుదేరినాం. మళ్ళీ అన్న కూడా ఒక వన్ అవర్స్ ఇంటికి పోయేస్తానైతే అన్నాడు అనమాట. పెద్ద పెద్దపల్లిలో అన్న వాళ్ళు ఉండేది. సో అట్లా అని చెప్పేసి ఓ వన్ అవర్ అక్కడికి పోయినా ఇంకో వన్ అవర్లో మనకైతే టైం అయితే సెట్ అయిపోద్ది. యూటర్న్ తీసేసుకొని అటు వెళ్ళిపోదాం. రెండు రోజులు అవుతుంది ఈ రోడ్డు వేసుడు, ఇంకా కంప్లీట్ కాలేదు. ఇంకో పది రోజులు కావాలి కావచ్చు. నేను మొన్న ఇటు పోయేటప్పుడే అనుకున్నా మనం ఇటు వచ్చేసరికి అయిపోతుంది కావచ్చు, అప్పుడు మన దారిలో మనం పోదాం కావచ్చు అని చెప్పేసి. కాకపోతే ఇది ఇంకా క్లోజింగ్లోనే ఉంది. అసలు చేస్తారా పని చేస్తలేరో మరి చూడాలి. మనం పోయేటప్పుడు ఎక్కడనైతే చేసిర్రో ఇంకా మిషన్లు అక్కడనే ఉన్నాయి తప్ప కొంచెం కూడా కదలలే. డామర్ అయితే కాలుతారు, పొగలు వెళ్తానే మరి ఆడ. ఇంట్లో ఫుల్ నీళ్ళు వస్తే ఒక్కసారన్నా చూడాలని కోరిక. నా కోరిక గత ఎన్ని సంవత్సరాల దగ్గర దగ్గర ఈ లైన్లో తిరగబట్టి రెండు వేల పన్నెండు నుండి అంటే పదమూడు సంవత్సరాలు ఇప్పటి వరకు ఇలా నీళ్లు పోంగా చూడలే. అక్కడ డ్యామ్ టైప్ ఉంటుంది కదా, ఒక్కసారి ఏమో రెండు గేట్లు ఓపెన్ చేయంగా చూసిన అక్కడ డ్యాము. ఇప్పటి వరకు ఈ జన్మకు అది అయితలేదు. అయితే అయితే ఈ వర్షాకాలం గట్టిగా దంచి వానలు కొడితే ఆ రిజర్వాయర్ నిండితే వదిలిపెడతారు కావచ్చు. చూడండి సేమ్ మనం పోయేటప్పుడు ఎక్కడనైతే ఉందో ఈ మిషన్ ఇంకా అక్కడనే ఉంది. ఇంకా క్లీన్ చేసుడు అవుతుందిగా. రామచంద్ర దబదా బూకు T G zero three Fortuner Warangal. ఇక మనం ఆరని కొట్టినా లాభం లేదు, ముందట క్రేన్ ఉన్నది. సో నరేష్ అన్న ఉండేది అయితే పెద్దపల్లిలోనే. మనకు కొన్ని ఏదో పేపర్స్ ఇవ్వాల్సి ఉండి ఇవ్వడానికి అయితే వెళ్తా ఉన్నాడు. ఆధార్ కార్డు గిట్లా ఏదో దేనికోసం అవసరం అంట. సో అటు బ్యాక్ సైడ్ ఉంటాడు కావచ్చు మేబీ. అయితే ఇక్కడ ఆపేసాను, కొంచెం రోడ్డు దించి ఆపిన, మనకు వెనకొచ్చే వెహికల్స్ కూడా ఇబ్బంది లేకుండా మంచిగానే అయితే ఆపిన. ముందే సిగ్నల్ అయితే ఉంది. ఓకే అన్న అట్లా వెళ్ళి అయితే వస్తా అన్నాడు. అప్పుడే
బట్టలు తీసుకున్నా ఇంకేంది.
ఆధార్ కార్డు గిట్లా కావాలన్నారా?
ఇప్పుడే మంచిర్యాల బైపాస్ అయితే ఎక్కినాం. బైపాస్ ఎక్కినాం, కొంచెం దూరం రాగానే ఇక్కడ ఒక వెహికల్ అయితే పల్టీ అయితే కొట్టింది. నార్త్ సైడ్ బండి, లోడ్ వచ్చేసి బొగ్గు అనుకుంటా, బ్లాక్ గానే అయితే ఉంది, కనిపిస్తూ ఉంది. ఎట్లా పడిపోయింది అనేది తెలీదు. ఓ మొత్తం అసలు దీని చాయిస్ ఏది, దీని చాయిస్ పోయి ఇక్కడ ఉంది. Sixteen tyre vehicle Mahindra, sixteen tyre vehicle Mahindra cabin బండి. మనకు చాయిస్ చాయిసే ఉంది, బండి బండే ఉంది. బండికి ఏం కాలేదు, పైన డబ్బా ఊడిపోయి కింద పడిపోయింది. కట్టుకొట్టినట్టున్నాడు గట్టిగా, మొత్తం ఏడికాడికి ఒగ్గీలు అవన్నీ ఇరిగిపోయినట్టున్నాయి, అందుకనే ఆడు పడిపోయింది బండి. ఇప్పుడు బొగ్గంతా పక్కకు తోడి మళ్ళా క్యాబిన్ అది మళ్ళీ బాడీని తీసుకొచ్చి ఆ చాయిస్ మీదనైతే కూర్చోబెట్టాలి, మళ్ళీ ఆ బొగ్గిలో నింపుకోవాలి. లకడ్కోట బార్డర్ అయితే దాటేసాము. ఈ లకడ్కోట బార్డర్ నుండి బల్లార్ష వరకు అయితే రోడ్డు మొత్తం అంటే ఎక్స్పెన్షన్ అయితే అవుతా ఉంది, మొత్తం డైవర్షన్సే ఉన్నాయి. ఇది అప్పటి నుండి బిఫోర్ మన బిఫోర్ యాక్సిడెంట్ నుండి కూడా ఈ రోడ్డు కండిషన్ అయితే అంటే ఇక అప్పటి నుండి చేస్తూనే ఉన్నారు, కాకపోతే ఇంకా అయిపోలేదు. ఆల్మోస్ట్ ఇప్పుడు మన కరీంనగర్ టు వరంగల్ హైవే అయితే నడుస్తూ ఉంది వర్క్, సేమ్ ఇది కూడా సేమ్ అట్టే నడుస్తూ ఉంది. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది, మనది వచ్చేసి ఒక ఫిఫ్టీ ప్లస్ కిలోమీటర్స్ అయితే డైవర్షన్ అయితే ఉన్నది కదా. సో ఈ రెండు ప్లేస్లలోనే జర్నీ కొంచెం ఒక one hour one hour delay అయితే అవుతా ఉందన్నమాట. కొంచెం మనకు ఈ రోడ్డు తొందర అయిపోతే కంప్లీట్ టైం కలిసి వస్తుంది, మైలేజ్ కలిసి వస్తుంది. ఎందుకంటే మరీ ఇంత డైవర్షన్స్లల్లో ఇక టాప్ గేర్ ఎట్లా పడదు మీకు తెలిసిందే, థర్డ్ ఫోర్త్ గేర్లలోనే బోర్డు అయితే అవుతూ ఉంది. సో దీనివల్ల మైలేజ్ మీద కూడా కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో రోడ్డు మొత్తం కంప్లీట్ అయిపోతే టోల్ గేట్లు పడతాయి నాకు తెలిసి, అటు ఒకటి పడుతుంది, ఇలా కూడా ఈ సందలో కూడా ఒకటి పడుతుంది అనుకుంటా మేబీ. సో టోల్ గేట్ ఒకటి పడుతుంది, మైలేజ్ కలిసి వస్తుంది. మైలేజ్ కలిసి వస్తే మనకు బెటర్, ఎందుకంటే టైర్లు ఎక్కువ ఇబ్బంది కావు. ఈ రాళ్ళు గుచ్చుకొని ఇదంతా టైర్లు అంతా బొడ బొడగా అయిపోతూ ఉన్నాయి అన్నమాట. సో తొందరగా అయిపోవాలి అని చెప్పేసి ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అయితే కోరుకుందాం. కాంట్రాక్టర్ లెవెల్ కొంచెం తొందరగా అయిపోయేటట్టు అయితే చూడుర్రి, మా బండ్లు కొంచెం నాశనం అవుతున్నాయి ఈ రోడ్ల వల్ల. అమ్మయ్య, డైవర్షన్ రోడ్లల్లో బల్లార్ష రీచ్ కావడానికి ఒక గంట ఎక్స్ట్రా పట్టింది. ఇక ఇక్కడ నుండి మనకు అన్లోడింగ్ పాయింట్ వరకు కూడా రోడ్డు అయితే జబర్దస్త్గానైతే ఉంటుంది, ఏ క్లాస్గా. ఇక నిమ్మలంగా ఆడుతూ పాడుతూ వెళ్ళిపోవచ్చు. ఓన్లీ ఈ రెండు రోడ్లే, మన వరంగల్ కరీంనగర్ రోడ్డు ప్లస్ ఇక్కడ మన లకడకోట బామిని రోడ్డే బాగుండదు. ఇక మిగిలిన రోడ్డు మొత్తం నెంబర్ వన్ రోడ్ అనమాట.
మా చూసిరా కరెంటు కూడా వచ్చిందంటే సత్యం మనం చెప్పింది. ఇంతకుముందు సంవత్సరం అంతా ఈ బల్లార్ష పేపర్ మిల్లులనే సాగిపోయేది. ఇప్పుడు ఈ మిల్లుకు రాక దగ్గర దగ్గర సంవత్సరంన్నర దాటిపోయింది. ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ కావచ్చు ఈ మిల్లుకి రాక. మన టూ ఫోర్ త్రీ నైన్ మన లెజెండ్లా వచ్చిన లాస్ట్ టైం ఎప్పుడో ఒక ఆల్మోస్ట్ ఒక ఎయిటీన్ మంత్స్ బ్యాక్. ఇప్పటి వరకు ఈ మిల్లులో అడుగుపెట్టిన ప్రసక్తే లేకుండా పోయింది. ఇంతకుముందు ఇక ట్రిప్ వచ్చినామంటే మన సంవత్సరం అంతా ఇదే మిల్లులో జరిగిపోయేది. పాపం చూడక చాలా రోజులు అవుతుంది మిల్లును, రావాలి ఒకసారి మళ్ళా. చంద్రపూర్ దాటేస్తా ఉన్నాము. నాగపూర్ వచ్చేసి ఇంకా వన్ ఫిఫ్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఈ చంద్రపూర్ ఈ స్పీడ్ బ్రేకర్లలో వెళ్ళేటి. చంద్రపూర్ వచ్చేసరికి బరాబర్ నైన్ థర్టీ అయితే అయింది. సిగ్నల్ లైట్స్ అయితే బంద్ అయిపోయినాయి అన్నమాట. ఈ సిగ్నల్ లైట్స్ ఉంటే ఏదో తలకాయ నొప్పి, అది ఓన్లీ ఫైవ్ సెకండ్స్ ఫైవ్ సెకండ్సే పడతాయి అన్నమాట సిగ్నల్ లైట్స్. మనం కొంచెం ఒక్క సెకండ్ అటు ఇటు అనుకోని బండి మూమెంట్ ఇచ్చిన రెడ్ సిగ్నల్ పడ్డదంటే కథం ఐదు వందల లాస్. ఎందుకంటే గోతికాడ నక్క లెక్క కాసుకొని కూర్చుంటారు అన్నమాట పోలీసులు, అవుపడరు ట్రాఫిక్ వాళ్ళు, ఎక్కడో అక్కడ దాచుకుంటారు. ఒక్క సెకండ్ అటు ఇటు అయిందంటే కథం పక్కది పక్కది అని చెప్పేసి పాంచ్ సౌ నొక్కంది అయితే వదిలిపెట్టరు అన్నమాట. అట్లా ఉంటుంది చంద్రపూర్ తోటి. అందుకనే మ్యాక్సిమం చంద్రపూర్ నేను నైట్ ఆఫ్టర్ టెన్ క్రాస్ అయ్యేటట్టే చూసుకుంటా. మార్నింగ్ వచ్చేసి బిఫోర్ సిక్స్, అప్పుడైతే కొంచెం ట్రాఫిక్ ఉండదు, ఈ సిగ్నల్స్ కూడా స్టార్ట్ అయితే అవ్వవు. ఇప్పుడు నైన్ థర్టీ అయింది, కాకపోతే ఆల్రెడీ సిగ్నల్ లైట్స్ అయితే బంద్ చేసిర్రు. అయినా కూడా కొంచెం చూసుకుంటూనే పోవాలి, బాబాయ్లు ఎక్కడెక్కడ ఉంటారు ఏం కథ అనేది అర్థం కాదనమాట. అందుకని చెప్పేసి కొంచెం నిమ్మలంగా పోతా ఉన్నా. ఇక వాళ్ళ లోకల్ బండ్లు అయితే ఎట్టపోయినా ఏం కాదు, మన బయట బండ్లే కరెక్ట్ పోవాలన్నమాట. ఒక్క సెకండ్ తేడాతోటి కూడా ఐదు వందలు లాస్ అవుతాం ఇక్కడ. జామ్ దగ్గర బంక్ అయితే వచ్చేసినాం. ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేసేసుకుంటే అన్లోడ్ పాయింట్కి వెళ్ళిపోద్ది బండి. ఇక్కడ రేట్ వచ్చేసి తొంభై రూపాయల చిల్లర అట్లా ఉంటుంది. చెప్పాను కదా రేటు తొంభై రూపాయల తొంభై మూడు పైసలు అయితే ఉంది. ఫుల్ ట్యాంక్ అయితే చేసుకొని బయలుదేరుదాం ఇక్కడ నుంచి. రీజనరేషన్ అయితే వానే ఇప్పుడు ఏం లేదు, ఇక సత్తరు పిల్లలు. ఇంతకుముందు మన బండికి డబల్ చేయాలి అయితే ఉండేది, ఇంత ఫాస్ట్గానే అయితే పడకపోయేది. ఇప్పుడు సింగిల్ చేయాల అంటే మనకు ట్యాంక్తో పాటే వస్తుంది అనమాట. సో సింగిల్ చేయాలి కాబట్టి కొంచెం ఫాస్ట్గానైతే ఫిల్లింగ్ అయితే అవుతూ ఉంది. డబల్ చేయాల ఉన్నప్పుడు అయితే కొంచెం ఇప్పుడు నార్మల్గా ఇప్పటికంటే ఒక Twenty five percent extra time అయితే తీసుకునేది.
పొద్దున టెన్కి మా ఊరు నుండి బయలుదేరితే almost night twelve thirty one వరకు నేను నాగపూర్ బైపాస్లోకి అయితే ఎక్కేసాను. నాగపూర్ బైపాస్కి వచ్చాక నేను నరేష్ అన్నకైతే బండి ఇవ్వడం అయితే జరిగింది. బండి ఇచ్చేసి పడుకున్నా. సో తెల్లారిసరికి తెల్లారి తొమ్మిదింటికి అట్లా జబల్పూర్ దగ్గరలో ఘాట్ రోడ్ అయితే దిగుతా ఉన్నాము. ఈ ఘాట్ రోడ్ అయితే మీకు నా వీడియోస్లో రెగ్యులర్ కనిపించే ఘాట్ రోడ్డే, కాకపోతే కొంచెం జాగ్రత్తగానైతే ఉండాలన్నమాట. బండి బ్రేక్ లేకపోతే చక్కగా పోయి లోయల్నే పడతాం బండి. అండ్ ఈ వర్షాకాలం కూడా ఇక్కడ ఈ రోడ్లలో మనకు పక్కన మొత్తం గుట్టలెక్క తోడి రోడ్లు అయితే వేయడం అయితే జరిగింది. అప్పుడప్పుడు ఈ పక్కన అంటే ఇది మరీ హైట్ లేదులే కానీ ముందు ముందు హైట్ అయితే ఉంటాయి. సో ఈ హైట్ ఉన్న దగ్గర అక్కడక్కడ ల్యాండ్ స్లైడ్స్ జరిగి ఈ విధంగా రాళ్ళు అయితే ఒక్కోసారి నైట్ టైం రోడ్డు మీదకి అయితే వచ్చి అయితే ఉంటాయి. ఒకసారి నేను అట్లా రోడ్డు మీదకి వచ్చిన రాళ్ళను కూడా బండి ఆపి ఫోర్ పార్కింగ్ ఫోర్ లైట్స్ వేసి రాళ్ళను కూడా తీసిన. కాకపోతే నేను నా మైండ్ సెట్ ఏందో కానీ నేను అలాంటి పనులు చేసినప్పుడే వీడియో అయితే తీసుడు మర్చిపోతా. అంటే ఆ పని మీద ధ్యాస పెట్టి ఈ వీడియో తీసుడు మర్చిపోతా. సో ఇక వేరేటోళ్ళు అయితే మంచిగా అవి కూడా వీడియో తీసి మంచిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మంచి గట్టి రీచ్ అయితే వస్తుంది. సరే, అది పోతే పోయిందిలే కానీ. సో ఇక్కడ జబల్పూర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడే ఆర్టీఓ బాబాయ్ ఉండి నమస్తే బిడ్డ, ఏమైంది నాలుగు నెలలు రాకుండా అటే పోయినావు అంటే గిట్ట గిట్ట అయింది, బండి యాక్సిడెంట్ అయిందని చెప్పిన. ఇక బండి యాక్సిడెంట్ అయిందని చెప్తే కన్నా ఏమన్నా పైసలు తీసుకోకుండా వదిలిపెడతాడు అని చూసిందిలే కానీ ఏం కాదు నువ్వు ఎట్టనైనా పో కానీ నాకైతే వెయ్యి రూపాయలు ఈ నెల కార్డు ఇస్తా తీసుకొని జేబులో పెట్టుకొని పో అని చెప్పేసి వెయ్యి రూపాయల కార్డు అయితే ఇచ్చిండు అనమాట షేకి.
మనం వచ్చేసి కట్నీకి దగ్గరలోనైతే ఉన్నాము. ఇక్కడ ఒక వెహికల్ని అయితే చూసేసుకోవచ్చు. రైట్ సైడ్ మొత్తం లోపలికి అయితే దిగిపోయింది. కాకపోతే బండి అయితే కింద పడలేదు కానీ ఫ్రంట్ యాక్సిల్ అయితే ఇరిగిపోయింది అండ్ లెఫ్ట్ యాక్సిల్ కూడా పోయింది. మ్యాక్సిమం నిద్రలోనే ఈ విధంగా జరిగే అవకాశం అయితే ఉంటుంది. నేను ప్రతి వీడియోలో చాలాసార్లు చెప్పేది ఒకే ఒక విషయం, నిద్ర వచ్చినప్పుడు బండి ఆపుకోండి, ఒక రెండు లేదా మూడు గంటలు పడుకోండి, ప్రశాంతంగా మళ్ళీ బండి తీయండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇప్పుడు అనవసరంగా బండికి మనీ వేస్ట్ చేసుకున్నట్లే, మన మనకేమన్నా అయితే మన ఒళ్ళు ఖరాబ్ చేసుకున్నట్లే. సో ఒక్కసారి అయితే అందరూ మనసు పెట్టి ఆలోచించండి. నిద్ర వస్తే ఎక్కడైనా పక్కకు ఆపుకొని ఒక two to four hours sleep, lorry నడిపే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఆ two to four hours sleep అనేది మనకు ఎంత ఎనర్జీని ఇస్తుందో. సో తప్పకుండా ఎవరు కూడా నిద్ర వచ్చినప్పుడు బండి నడపకుండా ఉంటారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. సో ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. నేను కూడా నైట్ నాకు నిద్ర వస్తే అన్నను లేపేసి అన్నకైతే డ్రైవింగ్ అయితే ఇచ్చేసాను. సో అన్ నేను పడుకున్నా, నేను ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్కి పడుకుంటే మార్నింగ్ సిక్స్కి అయితే లేచాను, అంటే ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్. మళ్ళీ ఇప్పుడు కాసేపు అయ్యాక మళ్ళీ అన్న అంటే ముందు కట్నీ దగ్గరికి వెళ్ళాక ఆగుతాము. ఆగేసి గ్రీజ్ గిట్లా పట్టించేసుకొని ఇంత తినేసి మళ్ళీ కాసేపు నేను నడిపితే మళ్ళీ కాసేపు అన్న రెస్ట్ అయితే తీసుకుంటాడు అనమాట. సో ఈ విధంగా మన జర్నీలు అయితే సాగిపోతూ ఉండాలి. ఎప్పుడు కూడా నిద్ర వచ్చినప్పుడు ఆపకుండా మీ వెహికల్ని మీ బాడీని ఇబ్బంది పెట్టుకోకండి. సో ఇది నా ఫైనల్ స్టేట్మెంట్ అయితే. వీడియోని ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, మీ సజెషన్స్ ఏమైనా ఉంటే. అండ్ మీ ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.
బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.